నమస్కారం. ప్రజలను తమ సమస్యలు పరిష్కరించడానికి లంచాలు అడిగే అవినీతి అధికారులను నిలదీసి కడిగి పారేసే దమ్ము ధైర్యం ప్రజలకు రావాలి. అప్పుడే అధికారుల్లో వణుకు పుడుతుంది. కొందరు ప్రభుత్వ ఉద్యోగులు, ముఖ్యంగా రెవెన్యూ ఉద్యోగులు, ప్రజలిచ్చే లంచాలు కావాలి, ప్రభుత్వం ఇచ్చే జీతాలు కావాలి, కానీ ప్రజల సమస్యలు మాత్రం గాలికి వదిలేస్తున్నారు. రోజులు, నెలలు, ఏళ్ల తరబడి తిరుగుతున్న ప్రజల సమస్యలు పరిష్కరించడం లేదు. వీటిపైన ప్రతిపక్షాలు కానీ పాలకపక్షం కానీ ప్రజల సమస్యలు పట్టించుకున్న పాపాన పోలేదన్నది ఓ పెద్ద విమర్శ ఉంది. ప్రజలంటే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు చెల్లిస్తున్న ఓనర్లు. ప్రజలు చెల్లిస్తున్న పన్నుల ద్వారా ప్రభుత్వం మీకు నెల నెల జీతాలు ఇస్తున్న సంగతిని ప్రతి ఉద్యోగి గుర్తుపెట్టుకొని చిత్తశుద్ధితో ప్రజల సమస్యలు పరిష్కరించడానికి కృషి చేయండి.